వీరశంకర్ రెడ్డి ఒకే కదాని పీకేస్తే పీక కోస్తా. స్పందన చూస్తుంటే అంతా ఇంత కాదు అసలు.
ఇదేదో ఫస్ట్ రిలీజ్ లాగా ఉంది.
అదే కరెక్ట్. అది
అప్పుడు పెద్దవాళ్ళు చూశారు, వాళ్ళ పిల్లలు మా నాన్న ఇంద్ర చాలా బాగుంటుందని చెప్పారు, బట్ ఇంతకంటే బ్రహ్మాండంగా ఉంది ఇంద్ర. వీరశంకర్ రెడ్డి అనగానే ఒక ట్రాలీ చేసాం.
వీరశంకర్ రెడ్డి
ఆ రీ రికార్డింగ్ అసలు మనకు ఒళ్ళు దళదరిస్తుంది, అట్లా ఉంటుంది. అప్పుడు
ఒకే కదాని పీకేస్తే పీక కోస్తా.
అంత ఎక్స్ట్రాడినరీగా చెప్పారు.
అంటే అలాంటి స్పేసెస్ కానీ నువ్వు ఊహించకపోతే అది ఇచ్చేవారు కాదు, ఆ స్పేస్ ఇవ్వకపోతే ఆయన కొట్టేవాడు కాదు. ఈ రోజున మాట్లాడుకునేవాడు కూడా కాదు.
అట్లా పిల్లలు అప్పుడు మా నాన్నతో మేము సినిమా చూసాం, ఇప్పుడు మా పిల్లలతో మేము సినిమా చూస్తున్నాం.
ఎవరో అన్నారు, నువ్వు ఇదివరకు నాన్న వాళ్ళ పర్మిషన్ తీసుకుని అమ్మ నాన్న పర్మిషన్ తీసుకుని వెళ్ళామండి, ఈ రోజున అమ్మ నాన్నలు పోయి మా పిల్లలు తీసుకువెళ్తాం నువ్వు అని. ఒక చిన్న పిల్ల అయితే సినిమా చూడలేదంట, వాళ్ళ నాన్న వేసే డ్యాన్స్ చూస్తున్నారు థియేటర్లో. ఇదే నాన్నకి ఏం పోయేగాని వచ్చిందమ్మా ఇలా డ్యాన్స్ చేస్తాడు, మోకాళ్ళు వంగట్లేదు, దాయి దాయి దమ్మకి వీర స్టెప్ ఏంటని చెప్పేసి.
సినిమా అంతా ఒక ఎత్తు అయితే ఆ ఒక స్టెప్ ఒక ఎత్తు అనుకునేవాడిని నేను.
ఇక ఓ
వర్షం పాట, వర్షం
జల్లు జల్లుమని పులకింతలు పుడమే పాడగా.
ప్రతి క్లాసులోనూ ప్రతి ఒక్కడు నిన్న సీసాలు పట్టుకెళ్ళారు. వర్షం పడతారు థియేటర్లో సార్
నిజమా? నిజం తడిపేస్తున్నారా?
టైప్ చేసుకున్నారు.
ముఖ్యంగా ఆ జడతో నా మనసు కాయ జడ జడ లేదు అనే ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఆ మూమెంట్ చేస్తూ
లేదు.
కృష్ణ ముకుంద కన్నై కిష్కింద జడతో నా మనసు లాగేసిందా.
ఇప్పుడు మీ కాదు మణి, మీ హీరోయిన్ జడ మల్లె పువ్వులు అంటే కుదరదా, ఏదో ఆ డ్రెస్ ఏదో ఏదో.
యా
సో మీరు రాసిన దానికి జస్టిఫికేషన్ ఇవ్వాలి అంటే నేను ఆసుగా హీరో పాడేశాడు, జడ టచ్ చేద్దామంటే జడలేదు అక్కడ.
అది
సరదాగా ఫన్ తోటి మీ తప్పుని సరిదిద్దారు.
టెంపో అది.
రైట్?
నాకు మరీ అన్న బంబంబోలే సాంగ్లో నేను నిన్న ఎక్కడ ఇంటర్వ్యూ చెప్తాను, నేను కూడా చిన్న డ్యాన్స్ మూమెంట్ లాగా చేశాను.
గోపాల్ కూడా డాన్స్ చేశాడా?
ఏంటంటే అన్న, మీరు ఆ టీ షర్టు ఈ మధ్యలో పెట్టుకొని ఇలా ఇలా పెట్టుకొని ఇలా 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 చూసాం.
ఆ బంబం బోలే మాత్రం అది జీవితాన్ని జన్మకి ఒక పాట అంటారు, అలాంటిది నాకు.
అవును, ఆ రిథమ్స్.
నేను గట్టిగా నమ్ముతా.
ఈ మధ్య ఈ మధ్య విశ్వంబర్కి మేము బెంగళూరు వెళ్ళాం కంపోజింగ్ కీరవాణి గారితో. వెళ్ళిన తర్వాత ఒక భక్తి సాంగ్ ఏదో కావాల్సి వస్తే బంబం బోలి లాంటి సౌండింగ్, బంబం బోలి లాంటి ఒక వైబ్రెంట్ సౌండింగ్ తోటి కావాలని విశ్వంబర్ డైరెక్టర్ అబ్బాయి నిశిష్ట పట్టుబట్టాడు.
వైబ్రేషన్.
ఇస్తానయా నీకు అని కీరవాణి గారు చెప్తాను ఇచ్చారు రాము వారి మీద. అది చూడబోతున్నాం త్వరలోనే. మనకి సౌత్కి హిందీ మార్కెట్ గేట్ ఓపెన్ చేసిన సినిమా ఈ indra, indra the tiger అనే పేరుతోటి. అది ఎక్స్ట్రా ఒక మనకి ఇన్కమ్ అయిపోయింది తెలుగు సినిమాలకి. దానికి నాంది పలికింది indra, indra the tiger.
కథ, మాటలు, పాటలు, దర్శకత్వం, ఈ నాలుగింటికి నాలుగు పాతిక మార్కులు ఇస్తామండి సినిమాకి. కానీ ఈ మీ దగ్గరికి వచ్చేసరికి ఇవి మేము సగం అయితే మాకు సగానికంటే ఎక్కువ మీరు ఎత్తుకుపోతారు, ఎత్తుకుపోతారు మొత్తం.
అంతే అంతే.
మీ గురించి ఒక మాట చెప్తా. మీరు ఖైదీ సినిమాలో వస్తుంటారు బ్రిడ్జి మీద, ఎక్కడికి వెళ్తున్నా ఉంటాడు అంటే కొండ కోటిపల్లి ఓహో అని వెళ్ళిపోతుంటాడు.
కోటి
కానీ మీరు షిఫ్ట్ అవుతారు, ఏంటి
వేరే ఊరికి
కోటిపల్లి వెళ్తున్నాను, కొండపల్లి వెళ్తున్నానండి.
కొండపల్లి ఎక్కడికి వెళ్తున్నాడు అంటే మనసు మార్చుకున్నాను.
మనసు మార్చు.
అలా మీరు ఇండస్ట్రీకి నటుడిగా వచ్చారు, కానీ మనసు మార్చుకుని మహానటుడు అయ్యారు. అది.
ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారు హీరోనే కాదు, మేము ఫస్ట్ స్టోరీ డిస్కషన్ అయిన తర్వాత ఇంకా ఎందుకో కరెక్ట్గా రావట్లేదని దత్తు గారు నేను, అన్నా మీరు రావాలి, మీరు కూర్చోవాలి, అప్పుడు కానీ పెద్ద అబ్బాయి కుదురుగా పెద్ద అబ్బాయి కుదురుగా కూర్చోడు అంటే నాలుగు రోజులు ఆయన వచ్చి, ఆయనకు అవసరం లేదు, dialogue scene by scene scene అనుకుంటా మొత్తం ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేసుకున్నాం.
జగదేక వీరుడు అతిలోక సుందరి నుంచి ఆయన చేసిన సినిమా అన్నింటిలో నన్ను కూర్చోబెట్టేవాడు అందరూ రచనలతో పాటు.
టూ అండ్ హాఫ్ మంత్స్ కూర్చున్నారు ఆయన జగదేక సుందరికి మద్రాసులో. రాఘవేంద్ర వారిని ఐదారు రోజులు మిస్ అయ్యాడు, కానీ టూ అండ్ హాఫ్ మంత్స్ ఆయన.
ఆయన తపన ఇది అంత ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉంటుందో. ఫైనల్ ఇప్పుడు లెంగ్త్ ప్రాబ్లం వచ్చింది, మేము ఫస్ట్ కాపీ చూసాం.
త్రీ అవర్స్ ట్వంటీ మినిట్స్ వచ్చింది, ట్వంటీ ఫైవ్ మినిట్స్ తగ్గించాలన్న ఇది పద్దెనిమిది నిమిషాలు ఇరవై నిమిషాలు లేపు అవతల పడేసి ఇప్పుడు దాదాపు మూడు గంటలు
మీరే ఎంత మీరే మేమంతా అనుకున్నాం, మిమ్మల్ని ముందు కూర్చోబెట్టి మేము ముందు ఎవరూ ఏం మాట్లాడకూడదు అని పర్ఫెక్ట్గా ఆ లెంగ్త్.
ఇన్పుట్స్ అన్నది ఎవరు ఏమిస్తారో తెలియదు, ఎలాంటి సహకారం లభిస్తుందో తెలియదు. ఒక బ్రెయిన్కి రెండు బ్రెయిన్లు గొప్పవి, రెండుకు మూడు బ్రెయిన్లు ఎప్పుడు గొప్పవి. అది నమ్మినటువంటి మనిషి గోపాల్. Welcome చేయాలి, అందరికీ ఇన్పుట్స్ తీసుకోవాలి, అప్పుడే ఇలాంటి మంచి మంచి సినిమాలు వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఈగోలు అనేది ఉండకూడదు. ఆఖరి అల్టిమేట్గా సినిమా హిట్ అయితే ఎవరి పేరు వస్తుంది? ఇందిరా అంటే బి గోపాలే.
డైరెక్టర్కి ఏంటండి సంగీత జ్ఞానం, సాహిత్య జ్ఞానం, లోకతో పాటు లోక జ్ఞానం కూడా ఉండాలండి.
Common sense
Common sense.
First పెద్ద ఎపిసోడ్ లక్నోలో పెట్టుకున్నాం. షౌకత్ అలీ ఖాన్ కొడతా ఉండేది, కట్టేసి కొడతా ఉంటే అక్కడ ఒరిజినల్గా అక్కడ డైలాగ్ దెబ్బలు తిని కామ్గా వెళ్ళిపోతారు, డైలాగ్ లేదు అక్కడ.
కట్టేసి
అప్పుడు చిరంజీవి గారు వచ్చి, గోపాల్ ఇక్కడ దెబ్బలు తిని కామ్గా వెళ్ళిపోతున్నాను, ఏదన్నా డైలాగ్ ఉంటే బాగుంటుంది, ఒకసారి గోపాలకృష్ణతో మాట్లాడదామా అన్నారు. ఆయనేమో హైదరాబాద్లో ఉన్నారు. అప్పుడు చెప్పారు చిరంజీవి గోపాలకృష్ణ గారు, చిరంజీవి గారికి ఫోన్ ఇచ్చాను, తప్పు నా వైపు ఉంది కాబట్టి తలదించుకొని వెళ్తున్నా, లేకపోతే
లేకపోతే ఇక్కడి నుంచి తాడు తీసుకో.
ఆ డైలాగు లేకపోతే ఆ సీను అంత
ఆ సీన్.
నాకేంటంటే నాకేంటంటే ఏదైనా సరే ఇది రాఘవేంద్రరావు గారు నేను నేర్చుకున్నది.
గొప్పగా ఉండదు.
ఎలాగంటే రాఘవేంద్రరావు గారు ఏదో సినిమాలో, మంచి దొంగ సినిమాలో మోహన్ బాబు అలా పైన చూస్తుంటే నేను కింద నుంచి వెళ్ళాలి. అయిన తర్వాత ఫ్రేమ్ పెడుతుంటే ఆయనకి ఎక్కట్లేదు, ఎందుకంటే నేను డౌన్లో ఉండి హీరో ఆపాడు, మోహన్ బాబు క్యారెక్టర్ పైన ఉంటుంది. ఆయనకి నచ్చలేదు, బాబాయ్ నువ్వు అలా రెండు మూడు స్టెప్స్ ఎక్కి రివర్స్ తిరుగు, తను కిందకు దిగి వస్తాను. ఎందుకు అట్లా కొంచెం ఇల్లాజికల్గా ఉంటుంది కదంటే, బాబాయ్ నా హీరో ఎప్పుడు టాప్, హీరోది పై చేయిగా ఉండాలి, తగ్గడా వీలేదు. ఓ జనం అది ఎక్స్పెక్ట్ చేస్తారా, మాస్ అలా ఉంటుందని నేను అక్కడ ఒక లెసన్ నేర్చుకున్నాను.
చిరంజీవి గారి ఎంత తపన పడిపోతారో మా టెక్నీషియన్స్ చూసుకోవటం కూడా అంత బ్రహ్మాండంగా చూసుకుంటారు. చిరంజీవి గారు, సోనాలి బింద్రే వీళ్ళందరూ పెళ్ళి విలన్ ఇంటికి వస్తారు తాంబూలాలు తీసుకొని. ఆ సీన్ ఏదో కరెక్ట్గా రావట్లా, ఈయనేమో వీళ్ళిద్దరు షిరిడి వెళ్ళాలి, షిరిడి వెళ్ళాలంటే చిరంజీవి గారు చూడండి, గోపాల్ గోపాలకృష్ణ గారు కొంచెం మీరు క్యాన్సిల్ చేసుకొని ఈ సీన్ బాగా చేసి వెళ్ళొచ్చు కదంటే ఆగారు. ఆగి ఆ సీన్ ఎక్స్ట్రాడినరీగా రాశారు. దానికి చిరంజీవి గారు వెంటనే ఒక బ్రహ్మాండమైన సెల్ ఫోన్, అప్పట్లో కాస్ట్లీ సెల్ ఫోన్, అప్పట్లోనే నాకు తెలిసి అరవై వేలు డెబ్బై వేలు ఎంత ఎక్కువ చాలా అవుతుంది, అది తీసుకొచ్చి వెంటనే సాయంత్రానికి గిఫ్ట్ ఇచ్చారు. ఆ సీన్ ఈయన యాక్ట్ చేశాడు. అసలు ఎట్లుంటుంది డ్యాన్సులు ఎంత అద్భుతంగా చేస్తారో, ఆ కండవ వేసి కుర్చీ లాగి దగ్గర.
సింహాసనం మీద కూర్చునే అర్హత అక్కడ ఆ ఇంద్రుడిది, ఇక్కడ ఈ ఇంద్రసేనుడిది.
ఎంత బ్రహ్మాండంగా చెప్పారు ఆ డైలాగ్.
అసలు చూడాలి థియేటర్లో.
ఆ సీన్ అన్నా నేను నైట్ పన్ మిడ్ నైట్ పన్నెండింటికి ఇప్పుడు ఎడిటింగ్ చేశా. దత్తు గారు ఒక చోట ఉండగా వచ్చారు, ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చారు. చూపెట్టా, చూపెట్టి గోపాల్ ఎక్స్ట్రాడినరీగా ఉంది గోపాల్, బ్రహ్మాండంగా ఉంది ఈ సీను అని వెంటనే పన్నెండున్నరకి చిర చిరంజీవి గారికి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే వదినమ్మ సురేఖ గారు ఫోన్ తీశారు. దత్తు గారు ఏంటి ఇప్పుడు చేశారు ఏంటంటే, లేదు లేదు నేను బాస్తో మాట్లాడాలి, పడుకొని ఉన్నారు, లేదు లేపండి నేను మాట్లాడాలన్నారు. ఆమె లేపి లేపి చిరంజీవి గారిని లేపి ఫోన్ ఇచ్చి దత్తు గారు ఏంటంటే, దత్తు గారు ఏంటి ఇప్పుడు చేశారంటే, బాస్ ఇది ఒక సాంగ్ బాస్, ఈ సీను అదిరిపోయింది, ఏమి చేశారు బాస్ మీరు, ఎక్స్ట్రాడినరీగా ఉంది.
అది అసలు
నాకు ఇప్పుడు సీన్ చూసాను, మీకు చెప్పాలన్నది చెప్పేశాను, నేను హ్యాపీ.
కమర్షియల్ సినిమాలకి ఈ ఇంద్ర ఒక నిఘంటువు, ఒక గైడ్ అండి అది అనుకో. అలాంటి ఇది టేకింగ్ వైజ్ కానీ, కథనం కానీ, డైరెక్టర్గా బి గోపాల్ కానీ, కథ అందించినటువంటి మన చిన్ని కృష్ణ కానీ,
నేను రచయితగా మాత్రం రాయలేదన్నా, ప్రమాణం పూర్తిగా చెప్తున్నాను, ఒక అన్నయ్యకి తమ్ముడుగా రాశాను అంతే అన్నా, అంతకంటే ఇంకేం చెప్పలేదు.
అది
చిరంజీవి గారు లేకపోతే అసలు ఈ అశ్విని దత్తు ఈ ఇండస్ట్రీకి వచ్చి ఏం చేశాడంటే ఏమి చేయలేదనే అర్థం వస్తుంది. జగదేక వీరుడు, చూడాలనుంది, ఇంద్ర, ఇలా చెప్పుకుంటూ పోతే అన్నీ గొప్ప సినిమాలే. చిరంజీవి గారికి ఏమిచ్చి రుణం తీసుకోవాలో నాకు అర్థం కాదు.
సార్ అలా కాదు అది నేను ఆ మాట మీరు పెద్ద పెద్ద మాట నేను ఒప్పుకోను సార్. మీరు డెఫినెట్గా మేమందరం మీ రుణం తీర్చుకోవాలి.
Indra టూ చేయాలని నేను నా కోరిక.
ఎస్, డన్ డన్ బాబాయ్, డన్.
ఎస్ ఎస్ జగదేకవీరుడు అతిలోక సుందరి కూడా మీరు చేయాలని గట్టిగా ఉంది.
చేయాల చేయాలనే ఆలోచన ఉంది. ముందు చేశారు కాబట్టి దీనికి ఇంద్రాకి ఒకటి, జగదేక వీరుడికి ఒకటి, రెండు సీక్వెల్స్ వస్తాయి.
అందులో సీక్వెన్స్ నడుస్తున్న సీజన్ కాబట్టి.
ఇది నేను హండ్రెడ్ పర్సెంట్.